బొబ్బిలి పట్టణంలో వెలసినటువంటి ప్రసిద్ధి చెందిన దాడితల్లి అమ్మవారి ఆలయంలో Sharan Navaratri ఉత్సవాలు ఘనంగా ముగిశాయి. 9 రోజుల పాటు నిర్వహించిన అమ్మవారి Sharan Navaratri వేడుకలు భక్తులతో నిండిపోగా, శుక్రవారం ఉదయం 9 గంటలకు అమ్మవారికి 108 లీటర్ల పాలతో మహాపాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు వారికి ప్రత్యేక అర్చనలు, పూజా కార్యక్రమాలు చేశారు. అర్చకులు పిండ్రిపోల్ మణికుమారి శర్మ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పాలాభిషేకం అనంతరం అమ్మవారికి విశేష అలంకరణలు చేశారు. అనంతరం mahanivedyam సమర్పించి భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణం భక్తి జనసందోహంతో కిక్కిరిసిపోయింది. వివిధ గ్రామాల నుండి వందలాది మంది భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని ఆశీర్వాదాలు పొందారు. శరన్నవరాత్రులు 9 రోజులు ప్రతిరోజు అమ్మవారి వేరు వేరు అలంకారాల్లో అలంకరించడం జరిగింది. ఈ 9 రోజులు 9 అవతారాల్లో భక్తులకు అమ్మవారు దర్శనమిచ్చారని ఆలయ అర్చకులు తెలియజేశారు. భక్తులు కుటుంబ సమేతంగా తరలివచ్చి అమ్మవారికి కొబ్బరికాయలు కొట్టి ప్రత్యేక పూజలు చేశారు. చిన్నారులు అమ్మవారికి గర్భగుడి వద్ద భక్తి గీతాలు ఆలపించగా, మహిళలు చేతుల దీపాలు పట్టుకుని మంగళహారతులు అందించారు. విశేషంగా గ్రామీణ ప్రాంతాల నుండి భవానీ బృందం పెద్ద సంఖ్యలో విచ్చేసి అమ్మవారికి దర్శించుకోవడం జరిగింది.
శ్రీమాత్రే నమః. జై దాడితల్లి. బొబ్బిలి గ్రామంలో వేయించేసుకున్నటువంటి సుమారు 100 సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి దాడితల్లి అమ్మవారి దేవాలయంలో శ్రీదేవి నవరాత్రులు నిర్వహించడం జరుగుతుంది. ఈ దేవీ నవరాత్రి సందర్భంగా ప్రతిరోజు కూడా తెల్లవారుజామున 4:30 గంటల నుంచి 10 గంటల వరకు బ్యాచ్ల వారీగా 3 బ్యాచ్ల నుండి 4 బ్యాచ్ల వారీగా అమ్మవారికి లలితా సహస్రనామాలతో కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఈరోజు ప్రత్యేకించి అమ్మవారికి 108 లీటర్లతో పాలాభిషేకం, కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. తదనంతరం పూర్ణాహుతి కార్యక్రమం ఆలయంలో నిర్వహించడం జరుగుతుంది. జై శ్రీ దాడితల్లి. నా పేరు శివరమేష్ శర్మ, దాడితల్లి దేవాలయం, బొబ్బిలి.